ఈరోజు స్పెషల్ ఏంటంటే బిర్యానీ చేయబోయేది మన హోమ్ మేడ్ రైస్ అనమాట. అంటే మన కైల్లో పండినట్టు దంపించుకుంటాం కదా, ఆ బియ్యంతో అయితే ఈరోజు బిర్యానీ చేస్తున్నాం. ఎలా వస్తాయో చూడాలా. ఒరే ఆ రొయ్యలు నాకు ఎట్టున్నాయి, జీడిపప్పులు లాగా ఉన్నాయిరా. అవును కదా, సేమ్ జీడిపప్పులు అనిపించాలా నీకు కూడా? రొయ్యలు కనిపెడుతుంటే జీడిపప్పులు లాగా ఉన్నాయి.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కూడా మేము ముందుగా తెచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
మీరు వెనకాల తమ్నైల్లో ఆల్రెడీ చూసి ఉంటారు, వెనకాల కూడా పడవలు కనిపిస్తున్నాయి, ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. నిజమే, మనం అయితే సముద్రం క్యాంపింగ్ అయితే వచ్చాం. ఈ రోజు నైట్ అంతా సముద్రం క్యాంపింగ్ చేయబోతున్నాం. ఈ క్యాంపింగ్లో స్పెషల్గా Royyala biryani చేస్తాం, ఇంకా చాలా రకాలు చికెన్ ఫ్రై చేస్తాం, ఇంకా రకరకాల అయితే ఈరోజు ఐటమ్స్ ఉంటాయి.
చికెన్ కూర ఫ్రై
అదీగాక గాలి వస్తుంది సముద్రం కాడి నుంచి, చల్లగా గాలి కొడతా ఉంది. ఒకరంతా లేట్ అయ్యి మాకు లేటే అవుతుంది, ఎందుకంటే చెప్పాం కదా అజీ ఒక ఇల్లు బిల్డ్ చేస్తున్నాడని. ఆ ఇంటికైతే వీళ్ళే పని చేసుకుంటున్నారు. అంటే కూలోళ్ళని పెట్టుకొని మామూలు ఈ అందిస్తుంటారు కదా, బేల్దారులను పెట్టుకొని కూలోళ్ళుగా వీళ్ళే పని చేసుకుంటారు అనమాట, ఎవరిని పిలవకుండా.
అవును,
అందుకని అయితే కొద్దిగా లేట్ అవుతుంది. ఇప్పుడు దాకా పని చేసి మన వాళ్ళు కూడా పాపం అలసిపోయినారు. అజీ కూడా వచ్చున్నాడు, మీకు వీడియోలో అయితే ఇంక చూపిస్తా. ఇప్పుడైతే పోయి మనతో కూడా ఇంకా కొంతమంది పిల్లకాయలు అయితే వచ్చినారు. ఆడకెళ్ళి మనం బిర్యానీ, Royyala biryani, చికెన్ ఫ్రై అయితే చేసుకొని మీకు తినేసి తర్వాత మనం సముద్రం కాడికి వచ్చి కాసేపు అట్టా అట్టా స్పెండ్ చేద్దాం.
వండేద్దాం,
ఈరోజు ఏమన్నా ఎంటకాయలు ఏమన్నా దొరుకుతాయేమో అవి కూడా చూద్దాం.
విశ్రాంతి తీసుకొని మళ్ళీ చూద్దాం.
వీడియో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ముందు లైక్ చేశారు లేదో చూసుకోండి. ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం. వచ్చిందే మనం ఎప్పుడు వచ్చినా ఇదిగో ఈ గుడికాడే ఉంటాము, మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడైతే అడగే వచ్చినాము. ఈరోజు స్పెషల్ ఏంటంటే బిర్యానీ చేయబోయేది మన హోమ్ మేడ్ రైస్ అనమాట. అంటే మన కైల్లో పండినట్టు దంపించుకుంటాం కదా, ఆ బియ్యంతో అయితే ఈరోజు బిర్యానీ చేస్తున్నాం. ఎలా వస్తాయో చూడాలా. ఈ మా ఊర్లో మన కైల్లో పండినట్టువే దంపించుకుంటారు కదా మామూలుగా, అంటే ఎత్తి పెట్టుకొని ఎండబెట్టుకొని ఎత్తి పెట్టుకొని దంపించుకున్న బియ్యం అనమాట. 5 కేజీలు ఉంటాయి.
నెల్లూరు జీలకర్రలు ఇవి. నెల్లూరు జీలకర్ర
నెల్లూరు, మన నెల్లూరు జీలకర్రలు, నెల్లూరు మసారా ఎట్నే చూడండి, బాగుంటాయి. ఎందుకంటే మన వాళ్ళు అయితే దబర్లు కట్లు అన్నీ రెడీ చేసేస్తున్నారు. ఈరోజు లోకేష్ అనమాట ఇక్కడ మొత్తం మెయింటెనెన్స్. పాప అజీ చూడండి, ఒరే ఇన్ని సంవత్సరాలుగా ఈరోజు చూస్తున్నాను రాజీ, నువ్వు కష్టపడటావా? అబ్బా
ఎప్పుడు వీడియోలో కష్టపడలే కష్టపడని చేస్తున్నా కదా, అందుకే ఈరోజు కష్టమైన పని చేస్తా చూడు.
అబ్బా, ఇక్కడ కట్లు మాత్రం దిగులు ఉండదు, సాగు చెట్లు ఉంటాయి కాబట్టి ఎండిపోయిన కట్లు తెచ్చేసుకుంటా ఉండు. బిర్యానీ ఏమైందిరా ఈరోజా?
Royyala biryani and chicken fry.
Chicken ఫ్రైయా? మన వాళ్ళు ఈరోజు ఒకరంతా పెద్ద ఎత్తులో బిర్యానీ చేస్తున్నారు. మరి ఎట్టొస్తుందో, 5 కేజీలు చేయాలా అంటే రైస్ 5 కేజీలు, మొత్తం కలిసి బిర్యానీ ఒక 8 కేజీలు అటు దాకా రావచ్చు. అన్ని సామాన్లు నీట్గా కడుక్కొని కటింగ్ చేస్తూ ఉన్నారు. అజీ గారు ఈరోజు కష్టపడినట్టు యాక్షన్ చేస్తా.
అజీ ఈరోజు మాస్టర్, అజీ ఈరోజు మాస్టర్, నేను కాదు.
ఆడకాడక అయిపోయింది దాని సీను.
ఓన్లీ కటింగ్ మాస్టర్ నేను.
కటింగ్ మాస్టరా?
నేనే వాడికి అవన్నీ నేర్పించింది.
ఎలా
ఎవర్రా మీకు నేర్పించిందా?
నేను నేర్చుకోనయా,
ఏ నేర్పించావా?
రే బతికే విధానం నేర్పించేది లేని ఫ్రెండ్స్ వీళ్ళని. వీళ్ళు చూడండి ఈరోజు గురువుగారు గురువుగారు అంట
గుండెల్లో పడిచినాడా?
గుండెలోనే పడుస్తున్నారు. చిన్నప్పుడు ఎన్ని నేర్పించారు రాజీ నీకా? మర్చిపోయావా?
ఇది నేర్పిస్తలేదు కదా. ఇది మనం తినాలి కాబట్టి మనం నేర్చుకున్నాం కష్టపడి.
ఫ్రెష్గా ఉన్నాయా కూరగాయలా? ఇగో అజయ్ గారు చెన్నై పోయి కటింగ్ చేయడం బాగా నేర్చుకున్నాడు. ఎక్కడ నువ్వు ఉండే ఏరియా? ఎవరికైనా కటింగ్ చేయలేకపోతే వచ్చి చేయించుకుంటారు. ఏరా నీ ఏరియా ఏదే?
నా ఏరియా షోలింగనల్లూరు.
నీకు ఒక ఏరియా ఉన్నప్పుడు ఫ్రెండ్స్ మేము ఎప్పుడన్నా రే చెన్నై వస్తామని అంటే మీరు రాబోలేదు అడిగి అంటాడు. ఎందుకంటే ఒక్కరోజు అన్న అన్నం పెట్టబడుతుందని కష్టం వాడికి. నిజంగా రే ఎప్పుడన్నా నిన్ను మీ అన్న రే రారా చెన్నై రారా మా రూలో ఒక్క రోజున ఉండు అని వాడు పాపిస్తున్నట్టుతో నిన్ను పిలిచాడా?
లే లే.
ఉక్కిష్టపోడు కదంటారా ఈడ.
అప్పుడు నేను పీజీలో ఉన్నా.
ఇప్పుడు రూలో ఉన్నా కదా, ఇప్పుడు కూడా వద్దన్నావు నువ్వు.
సరే ఇప్పుడు నేనేం రాబాకని చెప్పాను, వస్తానంటే ఎవరిని రాబాకని చెప్పలే నేను.
అదిగో ఇప్పుడు కూడా రమ్మంటలా, వస్తానంటే రాబా అంటే ఇష్టం లేకుంటే రాబాకంటాను కానీ నేను మాత్రం రమ్మన్ను అంటున్నాడు.
వస్తారంటే రాబాకని, ఎవరిని బలవంతం చేయను ఫ్రెండ్స్. నేనా
అదిగో ఎందుకు చేయడం, వాడికి అవసరం అయితే బలవంతం చేస్తాడు. ఇంక ఇవన్నీ కటింగ్ అయిపోతేనే మనం పొయ్యి పెట్టేసుకొని ఇంకా బిర్యానీ రెడీ చేసేసుకుందాం, అంతేనా?
ముందు బిర్యానీ స్టార్ట్ చేద్దాం.
అంతే. అయ్యా ఇది ఒక్కటే రాలా, ఇక్కడ ఫ్యామిలీని తీసుకొచ్చింది. ఇదిగో ఇది పెద్దది, అది చిన్నది,
ఏ చేసేదేమో చూడు నిన్ను, జాగ్రత్త.
ఫస్ట్ బిర్యానీ చేసుకుందాం, చికెన్ పకోడా.
భలే ఉన్నాయి. మంట కూడా రెడీ చేసేసుకున్నాం, కూరగాయలు కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడైతే ఫస్ట్ మన అజయ్ వచ్చేసి చికెన్ ఫ్రై, విజయ్ గారు చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాడు.
మన వాళ్ళు ప్లానింగ్ మార్చేస్తారు, మేము బిర్యానీ చేసేదాకా వెయిట్ చేయలేము, ముందు చికెన్ చేస్తే తింటా ఉంటామని చెప్తున్నారు. చికెన్ అయితే నీట్గా ఉడకబెట్టేసుకుందాం.
ఎన్ని కేజీలు చికెన్ రాదా?
5 కేజీలు.
5 కేజీలా? ఫ్రెండ్స్ ఇదిగో వీళ్ళందరిది తుమ్మూరు. ఇగో ఈడున్నాడు కదా వినోద్, హాయ్ చెప్పురా. వాడైతే మా క్లాసే. ఈ మధ్య వినాయక చవితి వచ్చినప్పుడు అడిగాడు ఇతోటి ఒక వీడియో చేద్దామని. ఇప్పుడైతే అందరూ వచ్చారు. ఇగో లోకేష్ వాళ్ళ మొత్తం రిలేటివ్స్ అనమాట, ఫ్రెండ్స్ రిలేటివ్స్. ఇగోండి ఎంతమంది ఉన్నారు చూడండి. హాయ్ చెప్పండి బ్రో అందరూ.
Hi bro.
ఈరోజు వీళ్ళందరితో కలిసి అయితే సముద్రం దగ్గర క్యాంపింగ్ చేస్తున్నాం. ఉప్పు పసుపు వేసి చికెన్ని ముందుగా ఉడకబెట్టుకుంటున్నాం, తర్వాత అయితే ఫ్రై చేసుకుంటాం. మొక్కలు మాత్రం సరైన మొక్కలు కొట్టుకొచ్చాడు రా.
వదనా ఈ గెంటి పట్టుకుంటా ఉంటే నాకేదో కొద్దిగా వెరైటీగా ఉందనా.
ఎందుకా
ఏంది ఎంత పడుకుంది అర్థం కాలేదు.
ఈ రోజు నుంచి నువ్వు వంట మాస్టర్ రా.
చూడండి ఎంతమంది ఉన్నారు ఈరోజు. ఇంతమంది ఉంటే బాగా అసలు ఆ భయమే ఉండదు. మీకు ఒకటి చెప్తాను, సముద్రం కాడికి మాత్రం నైట్ క్యాంపులు ఇవన్నీ మేము వస్తున్నాము, ఇంతమంది ఉంటేనే వస్తాము. మీరు ఒక్కరు ఇద్దరు అలా రాబాకండి, వస్తే చాలా డేంజరు. అసలు సముద్రాన్ని నైటే రాబాకండి, ఉదయం వచ్చినా కూడా సముద్రంలో లోతులో దిక్కకుండా ఉండాలా. సముద్రం కాడికి వచ్చినప్పుడు ఎప్పుడు ఎట్టుంటుందో మనం అది చెప్పలేము, కాబట్టి సముద్రం కాడికి నైట్లో ఇలా రాబాకండి, చాలా డేంజరు. ఏ రాజీ చెప్తే కదా నువ్వా.
పెద్దోడు నువ్వు చెప్తున్నావు కదా, మళ్ళీ నేను చెప్పాలా?
చికెన్ ఫ్రై ఎట్టొస్తుందో కాసేపట్లో అర్థమైపోద్ది. ఈరోజు కరివేపాకు చికెన్ వేపుడు. చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. కరివేపాకు ఈరోజు మర్చిపోకుండా తెచ్చినారు పిల్లకాయలు ఇంటికాడ నుంచి.
చెప్పింది నేను.
ఏదిరా నువ్వు అసలు మర్చిపోయినాలే. లోకేష్ తెచ్చాడు, పైకి లేపో. వా,
తెమ్మని చెప్పింది నేను.
చికెన్ గ్రేవీ రోస్ట్ ఫ్రై ఏం పేరు దీని పేరా?
Chicken gravy
Semi gravy. సరే ఇంక దించండి, చికెన్ అయిపోయింది.
మన వాళ్ళు.
ఇంకైతే మనం Royyala biryani అయితే చేసుకుందాం. పెద్ద దబర అయితే పెట్టుకున్నాం, ఇంకైతే Royyala biryani చేసేసుకుందాం. నూనె పోసుకుంటున్నాం కొద్దిగా ఎక్కువ కాబట్టి నూనె కూడా కొద్దిగా ఎక్కువే పడుతుంది.
సన్నగా తరిగిన ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం.
అజయ్ తినలేదు కదరా మన రొయ్యల బిర్యానీయా, మనమే కదా తిన్నది ఆ రోజా.
అవునవును అవును.
అజయ్ తినలా, అజయ్కి ఈరోజు టేస్ట్ చూపిద్దాం.
సన్నగా తరిగిన టమోటా ముక్కలు, పుదీనా కూడా వేసేద్దాం. ఎర్రగడ్డలు టమాటాలు అయితే ఏగిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఇవన్నీ ఇంటికాడ చేసుకొచ్చుకున్నట్టువే, అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా.
గతం మారిందయా.
పొగలు గమ్మతుంది ఏంద్రా రే, పొగలేంద్రాజీ?
వంట పెట్టింది నువ్వే కదా.
అవును,
ఎర్రటి కారం చల్లేసుకుందాం.
మసాలా అయితే అయిపోయింది. మనం నీట్గా ఒలిచి పెట్టుకున్న రొయ్యలు కూడా దీంట్లో వేసేసుకుందాం. అజయ్ విజయ్ కలిపెట్టు.
రొయ్యలైతే 30% ఉడికిపోయాయి. నీళ్ళైతే పోయేసుకుందాం. నీళ్లు బాగా తెలియదాకా మూత పెట్టేద్దాం.
ఈ మంట ఎంత ఎన్ని కట్లు పెట్టినా దీనికేం మంట తగలట్లా, అందరూ వెళ్ళిపోయారు, నేను ఒక్కనే మంట వేసుకుంటా ఉన్నా. అజయ్ ఫోన్ పట్టుకున్నాడు.
చూడు నన్ను ఎత్తేసాడు ఫ్రెండ్స్, నన్ను తీసే లిస్ట్లో ఇంచే.
తొందరగా చేసుకుంటే ఇప్పుడు టైం ఎంత తెలుసా? అసలు విషయం చూపిస్తా చూడండి. దగ్గర రా, దగ్గర. ఇది రాత్రి 11:18 అయింది, ఇంతవరకు అది తెల్లంగోళ్ళే. ఎప్పుడు కావుతుందో, ఎప్పుడు తింటామో, ఎప్పుడు వండుకుంటామో. కానీ క్యాంపింగ్ వీడియోలకు వస్తే మాత్రం ఇలాంటి చేసుకోవడం ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. మనకు ఆకలి అవన్నీ ఉండవు, సరదాగా ఉంటుంది. నాకైతే బాగుంటుంది, అందరికీ ఎట్టుంటుందో నాకు తెలియదు కానీ నాకైతే బాగుంటుంది క్యాంపింగ్ వీడియోలకు వచ్చినప్పుడు. పాపం అజయ్ ఒకరంతా ఫీల్ అవుతూ ఉంటాడు.
ఎందుకు ఆ రౌండ్ టిఫిన్ తినేసి వస్తా?
తిన్నాంలే, ఈరోజు తిన్నాం, మామూలుగా తిన్నాం కదా. అది కూడా నువ్వు ఆకలి అంటే ఆపాము. నువ్వేం చెప్పావు, నా పని చేసి ఆకలి పుడుతుంది నాకు అన్నావు, అందుకని ఆపి తిన్నాం.
అవును, ఈరోజు చాలా పని.
బాగున్నాయి బోండాలు కూడా, వాకాళ్ళ తిన్నాం. అజయ్ పొగలు వస్తున్నాయి తీ.
అబ్బా అయా బియ్యం ఏడి ఉడికిపోద్ది అంతే.
అవ్వా, మీ వీడు దించుడేనా?
అంతే, ఇంకా వేసేద్దాం మేము.
సరే వేసిండి అయితే.
ఒక్కసారి కలిపెట్టి మూత పెట్టేద్దాం.
మూత పెట్టేద్దామా? ఒరే ఆ రొయ్యలు నాకు ఎట్టున్నాయి, జీడిపప్పులు లాగా ఉన్నాయిరా. అవును కదా, సేమ్ జీడిపప్పులు అనిపించాలా నీకు కూడా? రొయ్యలు కనిపెడుతుంటే జీడిపప్పులు లాగా ఉన్నాయి, మీకు కూడా అట్టే అనిపించుంటుందిలే, నాకు తెలుసు లెక్క. ఎట్టుందా
ఉప్పు కారం అన్నీ తక్కన సరిపోయినాయి.
ఏ రోజు
అదన్నా రైస్ అయితే 70% ఉడికిపోయినట్టుంది.
ఇంక దమ్మేసేద్దామా?
వేయడమే ఇంకా.
వేసి ఫ్రెండ్స్ బిర్యానీ అయితే దమ్మేస్తున్నాం. నిప్పులు చూడండి చీకట్లో. దమ్ము పెట్టి అయితే 20 నిమిషాలు అయింది. ఇప్పుడైతే తీసి చూసుకుందాం మన బిర్యానీ ఎట్టొచ్చిందో. తీరా
తీసే సూర్య.
కురంత అట్ట కలిపెట్టి విజయ్ ఉడికిపోయిందా? అయిపోయిలా?
ఇంకొక 2 నిమిషాలు, ఒక 2 నిమిషాలు.
ఏ 2 నిమిషాలు కాదు, అది కూడా కింద అంతా డ్రై అయిపోయిందా?
డ్రై సైడ్ కావాలి.
అది ఆవిరి కుడిపోతుంది.
అది అవ్వదేనా, అది ఆవిరికి కలిపెడతలా అప్పుడు అయిపోతుంది. ప్రశాంతంగా తిందామనేసి సముద్రం ఒడ్డుకైతే వెళ్తా ఉన్నాం. ఎందుకంటే మన ముందుండేదే సముద్రం. అజయ్ గారు ప్లేట్ కూడా పట్టుకోలేదు చూడండి, వెనకాల పోతున్నాడు విఐపి లాగా. విఐపి లే అజయ్ మాత్రం విఐపి లాగైందే.
ఇప్పుడు దాకా లైట్ పట్టుకోండి.
అవును లైట్ పట్టుకున్నాడు. వచ్చేసాం. స్వర్గమే మరో ప్రపంచమేదో. అజయ్ దాంట్లో సాంగ్ వస్తుంది చూడు కల్కిలో, స్వర్గమే నన్ను పాదాలు చూపగానే రాజా వైభోగమే.
అప్పుడు ఇటు ఇటు పోవాలా.
బాగా గాలి ఉందే, మామూలు గాలి కాదు ఫ్రెండ్స్, ఫీల్ ఫీల్ అంతే ఫీల్. ఏమయ్యా అన్న తమ్ముళ్ళు రెండు రెండు ప్లేట్లు తెచ్చుకున్నారా? చాలా ఈయన
నాకు ఒకటి, నీకు ఒకటి, వద్దు నీకా
నీకు వల్లే సరే తినిమంటావు రెండా
నాకు కూడా కావాలి.
తిరిగి
ఇదిగోండి సముద్రం, ఇక్కడతో నేల ఎండింగ్, ఇక్కడి నుంచి సముద్రం. బాబా అదిగో అదిగో అదిగో, అరే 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 అరే. దానికి కూడా అర్థం కాలేదు ఫ్రెండ్స్, ఎట్టంటే ఎట్ట పోతుంది లైట్గా. చూడండి ఎంత పెద్దదో.
రొయ్యలు
Royyala biryani
మదనా, నీ ప్లేట్ ఎదురు చూస్తా ఉందనా?
అది నా ప్లేటా? సరే తింటా నేను కూడా. ఏ సూర్య ఎట్టుంది?
నా ఇంకా తినలేదన్నా.
చూస్తే చెప్పేస్తావు కదా నువ్వా, ఈ మధ్య అట్లేదంటావా?
బాగానే ఉంది అనిపిస్తుంది. ఫస్ట్ ముద్ద
ఫస్ట్ ముద్ద
మనం ఏదో అనుకున్నాం, టేస్ట్ అయితే సూపర్గా ఉందన్న.
బిర్యానీ మాత్రం మళ్ళీ వచ్చింది.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
ఉండు ఉండు, నేను చూడాలా, నేను ఇంకా చేసిందే.
ఇగో ఓడే చేసి ఓడే చెప్తాడు.
రైస్ తెల్లగా ఉంటుంది, బాగుండదేమో నేను
రే మన నెల్లూరు మసూరా రాదా, తమాషా ఉన్నదా?
మదన్నా కేక్ ఉంది.
నెల్లూరు మసూరా అనిపించిందా?
వెనక ఆ శబ్దాలు, ఆ చల్లటి గాలి, అబ్బబ్బా.
నిజంగా ఫ్రెండ్స్ ఈ ఫీలింగ్ అయితే భలే ఉంది. అక్కడ సముద్రం ఒడ్డున కూర్చొని ఈ టైంలో తింటుంటే, ఇప్పుడు 12:30 అయింది టైం. ఏమండి రైతా, ఈరోజు రైతా నేను సూర్య కలిసి కలిపాము.
అందులో చిన్న చిన్న రొయ్యలు,
అంటే పెరుగు చట్నీ నేను సూర్య కలిపాము.
చిన్న రొయ్యలకి ఆ బిర్యానీకి ఆ పెరుగు కాంబినేషన్ మాత్రం వేరే లెవెల్ అంతే, అదిరిపోయింది.
అదిరిపోయిందా
నిజంగా ఫస్ట్ టైం నేను తిన్నా బిర్యానీ మనం చేసిన దాంట్లో.
Royyala biryani? నువ్వు తినలే కదా మనం చేసింది.
తిన్నా, ఇదే ఫస్ట్ టైం తిన్నాం, బాగా వచ్చింది.
అవును చాలా బాగా వచ్చింది. గాలి మాత్రం భలే ఉంది.
ఈరోజు నాకు డౌట్ వచ్చింది మదన్న, అదేందో తెలుసా?
ఏం డౌటా?
బాస్మతి బిర్యానీలు మాత్రం బాగా చేసా, చాలా బాగా చేసా, ఇది వస్తుందా రాదా అని డౌట్ వచ్చింది, కానీ చాలా బాగా వచ్చింది బిర్యానీ మాత్రం.
అదేందో బయట వాళ్ళు వాళ్ళ రైస్ని ప్రమోట్ చేసుకుంటారు ఏదైనా, కానీ మనం ఏంటంటే బయట వాటి మీద పడతా ఉంటాం, మన దగ్గర ఉండేటి వదిలేసి.
అవును.
అసలు మన నెల్లూరు జీలకర్ర కూడా మంచి ఫేమస్.
అవును.
ఇంకైతే పడుకునేస్తున్నాం. టైం ఇప్పటికే కరెక్ట్గా 1 గంట అయింది. ఇంకైతే ఉదయం లేచి మీకైతే డ్రోన్ షాట్లు, సముద్రం వ్యూ మొత్తం అయితే చూపిస్తాం. సరే అయితే పడుకునేద్దాం.
Bye bye.
Good morning friends, ఇప్పుడే లేచాం. టైం ఎంత అయిందిరా సూర్య?
6 6 అయిందన్న.
6:06 అయింది. ఇప్పుడైతే సముద్రం కాడికి వెళ్తున్నా, మీకైతే చూపిస్తా ఇప్పుడు. అదిగోండి ఆ ఎదురుగ్గా వ్యూ కనిపిస్తుంది కదా, చూడండి అసలు వ్యూ ఎట్టుందో. ఆ ఎదురుగ్గా ఉండే దగ్గర సముద్రం అంతే. వా ఏంది సూర్య ఈరోజు సన్ రైజ్ భలే ఉండేటట్టుందా?
అవునా?
చాలా బాగుందిరా. అబ్బా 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 బ్యూటీ రా అసలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇక్కడ రాత్రి మనమే కాదు, చాలామంది అయితే అక్కడక్కడక్కడ వచ్చి టెంట్లు వేసుకొని పడుకో ఉన్నారు. కాకపోతే అక్కడంతా నీట్గా ఉండట్లేదు అన్నమాట సముద్రం. అంటే వేసేసి ఏదంటే చేస్తున్నారు. ఇదిగోండి ఆ వ్యూ మాత్రం మామూలుగా లేదు. ఉదయాన్నే సముద్రం దగ్గర అదిరిపోయింది. ఎంత బాగుందో చూడు సూర్య, అదిరిపోయిందిరా. పడవలైతే దూరంగా ఉన్నాయి. ఇదిగోండి అక్కడ వేటాడుతూ ఉన్నారు వాళ్ళు. నాకైతే చాలాసార్లు సముద్రం వచ్చాను కానీ అసలు ఇంత బాగా వ్యూ అయితే ఎప్పుడు చూడలా. ఈరోజు భలే కొత్తగా ఉంది సముద్రం మాత్రం. ఉదయం పూట మబ్బులు అదంతా వేరేగా ఉంది సీనరీ మొత్తం. ఇప్పుడే సన్ రైజ్ వస్తూ ఉంది, ఇంకా సేపులో సన్ రైజ్ అయిపోతుంది. భలే ఉంది ఈరోజు మాత్రం.
అజయ్ ఎట్టుంది అజయ్ ఈరోజు మాత్రం? భలే
సూర్యుడు బాగుంది. సూర్యుడు చూడు ఆపేస్తున్నాయి మబ్బులు, మనకు కనిపించకుండా ఈరోజు.
ఆపేసినాయి కానీ ఇందాక భయంకరంగా సముద్రం చూసేదానికి ఎంత బాగుంది తెలుసా? ఇప్పుడు కూడా బాగుంది, ఇందాకైతే భలే ఉండింది. మీరు పడుకో ఉన్నారు కానీ భలే ఉండింది. రాజీ డ్రోన్ ఎగరేద్దామా?
రెడీగా ఉంది, లేవదామా?
ఎగరేసేద్దాం.
లేకపోదాం, రోడ్డు రెడీగా ఉంటాడులే. రెడీగా ఇప్పుడు ఇది మొత్తం మనం డ్రోన్ షాట్లో చూద్దాం. డ్రోన్ షాట్లు కూడా చూశారు కదా. రాత్రి Royyala biryani కూడా చాలా బాగా వచ్చింది. అది కూడా మన కైల్లో పండిన బియ్యంతో మనమే దంపించుకొని, అంటే మనమేమో దంచలేదు,
ఇప్పుడు మన చెరువులో పెరిగిన రొయ్యలే కదా, మన చెరువులో పెరిగిన రొయ్యలు.
మన చెరువు కాదు అవి, అవి రొయ్య, అది సముద్రం రొయ్య నాయన, మన చెరువు కాదు.
అసలు మన సముద్రం తెలియదు మన ల్యాండ్ వాళ్ళు ల్యాండింగ్ తెచ్చారా మనకి?
అవును, కానీ బాగా వచ్చింది అది కూడా. అలాగే చికెన్ ఫ్రై కూడా బాగా, చికెన్ ఫ్రై అది ఏంద్ర అది
Gravy, semi gravy
gravy
gravy బాగా వచ్చింది. మెయిన్ అవన్నీ పక్కన పెడితే ఉదయాన్నే ఇక్కడికి వచ్చాము, బా వ్యూ ఉన్నది మాత్రం అద్దరిపోయింది.
super.
ఈడిప్పుడే వచ్చినాడు, సగమే చూసినాడు, మేము ఫస్ట్ నుంచి.
Sunrise ముఖ్యం మిగతా కన్నా.
అంతకుముందు ఆ సన్ రైజ్ వచ్చేటప్పుడు ఆ సముద్రం ఒక కలర్లో ఉండింది, అది ఉండింది ఫ్రెండ్స్. మైండ్ అయితే ప్రశాంతంగా అనిపించింది, కూర్చొని అట్టే చూడాలనిపించింది. అదే విధంగా చూసినా చాలా బాగుండింది, ప్రశాంతంగా ఉండింది. మీకు డ్రోన్ షాట్లు కూడా మీరు చూసుంటారు ఆల్రెడీ, ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోతాం. Bye bye.
Bye bye.
Bye bye.